గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో శుక్రచంద్రులు, లాభంలో కుజుడు, ద్వితీయంలో బుధుడు. వ్యాపార యోగం శుభప్రదంగా ఉంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎన్నాళ్లుగానో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఏ పని ప్రారంభించినా అందులో శీఘ్రంగా విజయం లభిస్తుంది. లక్ష్య భావనతో పనిచేసి అద్భుతమైన విజయాన్ని సాధించండి. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకుంటే కలిసి వస్తుంది. ముఖ్యమైన కార్యాల్లో ఆత్మవిశ్వాసం అవసరం. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆర్థికపరమైన భూ, గృహ, వాహనాది యోగాలు శుభ ఫలితాలను ప్రసాదిస్తాయి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. ఇంటా బయట కలిసి వస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. శాంతంగా వ్యవహరించాలి. ఇతరులతో గొడవలు రాకుండా సున్నితంగా వ్యవహరించండి. అధికారుల నుండి ఇబ్బందులు ఎదురుకాకుండా పనులు పూర్తి చేసుకోవాలి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వారం చివరి భాగంలో మీరు చేసే కృషిని బట్టి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఎక్కువగా కనపడుతోంది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించండి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ప్రసాదిస్తుంది.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
దానాలు అవసరం లేదు.